సార్, ముఖ్యంగా అసలు ఏంటి 5 ఏళ్ల పరిపాలన చూసాము అంటే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ఎంతో ఇదిగా చెప్పుకున్నారు, ఏది మీ బిడ్డ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి నేను చేసి చూపిస్తా అంటే ప్రజలు ఎంతో నమ్మారు. అంటే రాజశేఖర రెడ్డి పాలనను లేదంటే ఈయన అడుగుతున్నాడు యువకుడును. మరి అలా వచ్చిన వ్యక్తి 5 ఏళ్లలో ఈ స్థాయికి కొలాప్స్ అయిపోవడాన్ని ఎలా చూడాలి?
భ్రమలు తొలగిపోయాయి, భ్రాంతి మిగిలింది. ఎందుకంటే ఒక ఛాన్స్ అని ఆ రోజు అందరి కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమలాడింది దీనికోసమా? అంటే ఇప్పుడు ప్రజాసేవ చేయడానికి వచ్చారా వీళ్ళంతా, జనం మీద పడి తినడానికి వచ్చారా, దోచేయడానికి వచ్చారా?
అదే
ఇప్పుడు మనం చూసాం, పోస్టులు కూడా అమ్ముకున్నారు. ఏది అసలు వీళ్ళకి ఇంకా అసలు అమ్ముకోవటానికి ఇంకా లేనిదేమీ లేనట్టుగా ఒక్కొక్క మంత్రి ఎలా డబ్బులు తీసుకుని వాళ్ళు పోస్టులు అమ్ముకున్నారో వరుస పెట్టి ఎలిగేషన్స్ వస్తున్నాయి.
అవును,
జగన్మోహన్ రెడ్డి మీద ఎలిగేషన్స్ మీకు తెలిసిందే, సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఆరోపణలు మీకు తెలిసిందే. ఇప్పుడు ఆవు ఏదో అంటారు ఏంటి, చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
దూడ బయట
ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అంటే అదే కారణం అన్నమాట. ఇప్పుడు రజనీ మీద ఆరోపణలు, మంత్రి రజనీ ఎంత 6.5 కోట్లకి అక్కడ సీట్ అమ్మేసుకుందంట.
6.5 కోట్లు, 6.5 కోట్లు
ఇక్కడ చిలకలూరుపేట ఎమ్మెల్యే సీటు రాజేష్ నాయుడు ఎవరు అసలు అతను, అప్పుడు దాని మీద అతను వాళ్ళ డయాస్ మీదే మాట్లాడాడు.
మల్లెల రాజేష్ బహిరంగంగా.
వైసీపీ డయాస్ మీద ఉండి ఒక వైసీపీ సమన్వయకర్త ఒక మంత్రి తన దగ్గర డబ్బులు తీసుకుంది, సీట్ అమ్ముకుంది అంటే చర్యలే.
అదే
అసలు దానిపైన జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించడు? ఇప్పుడు అతను మీ సమన్వయకర్త, మీరు నియమించిన అతను, అతనే ఒక బాధ్యత గల మంత్రి మీద ఆరోపణలు చేసినప్పుడు ఈ రజనీకి రేపొద్దున మరి మీరు మళ్ళా దించారు ఎక్కడ, గుంటూరు వెస్ట్.
అవును,
ఆమె ఇంటింటికి ప్రచారం చేసుకుంటాను, రోజుకు 2 కోట్లు అంటాము ప్రచారానికి. ఏ విధంగా ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బంతా కూడా? అంటే ఏంటి, అసెంబ్లీ సీటు 6.5 కోట్లకు అమ్మితే సజ్జలేదో పంచాయతీ చేశాడు, ఎంత ఇప్పించాడు? సగమే ఇప్పించాడు, ఇంకా సగం రావాలి, ఇంకా రావాల్సిన అమౌంట్.
3.5 కోట్లు ఇప్పించింది 3.5, ఇంకా రావాల్సింది 3 కోట్లు.
సేమ్ ఎలిగేషన్స్ నీకేం గుర్తొస్తున్నాయి? ఇప్పుడు రజనీది ఇది ఎపిసోడు, రోజా ఎపిసోడ్ గుర్తుందా?
అవును,
మంత్రి రోజా ఏంటి, ఆ పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పోస్ట్ అమ్ముకుంది, అక్కడ ఎవరో భువనేశ్వరి అని చెప్పి ఆమె కౌన్సిలర్, వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సాక్ష్యాలతో సహా వీడియోలతో సహా విడుదల చేసింది.
మున్సిపల్ చైర్మన్ ఇవ్వడానికి దళితురాలు.
ఏంటి, ఆ రోజా అన్నలు ఎంతెంత అడిగారు ఏంటి, 40 లక్షలకి మాట్లాడుకోవటం, అమౌంట్ కూడా స్పష్టంగా చెప్పింది కదా, 25 లక్షలు ఒకసారి, 3 లక్షలు ఒకసారి, 7 లక్షలు ఒకసారి, 10 లక్షలు ఒకసారి, 40 లక్షలు నేను కట్టాను అంటే, తర్వాత మళ్ళీ ఇంకొకటిని తీసుకొచ్చి ఎపిసోడు ఏది వాళ్ళ పిఏ లాగా ఏదో బిల్డప్ ఇచ్చి ఆ సత్య అనేవాడు ఎవడో కాదు నేను తీసుకున్నాను, మా మేడం తీసుకోలేదు ఆ డబ్బు ఎంత నా అవసరాల కోసం తీసుకున్నాను, 29 లక్షలు ఎంతో తీసుకున్నాను, 40 తీసుకోలేదు అంటే ఏంటి? తీసుకున్న మాట నిజమే,
అంతే కదా.
చేరాల్సిన వాళ్ళకి చేరిన మాట నిజమే, బలి అయ్యింది సత్య అనేవాడ. ఇప్పుడు ఇక్కడ కూడా అదే కదా, రాజేష్ నాయుడు ఈయన మల్లెల రాజేష్ 6.5 కోట్లు, 3.5 కోట్లు మళ్ళీ ఇచ్చారు, 3 కోట్లు ఇవ్వలేదు, అతను గోల పెడుతున్నాడు. పంచాయతీ చేసింది సజ్జల. ఎందుకని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడలేదు దీని మీద? అరే మాట్లాడితే ప్రెస్ మీట్ పెడతాడు, మాట్లాడితే చంద్రబాబుని తిట్టడానికో, లోకేష్ని తిట్టడానికో, పవన్ని తిట్టడానికో, సిబిఐని తిడటానికో.
అసలు అందులోనూ మీరు చెప్పిన రాజేష్ నాయుడు నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి పేరే ప్రస్తావించాడు, ఆయనే మధ్యవర్తిత్వం నడిపి డబ్బులు ఇప్పించాడని.
సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎలిగేషన్స్ చేయని వాళ్ళు ఎవరు? గత కొంతకాలంగా మనం చూసాం ఏంటి, ఏ విధంగా ఈ అభ్యర్థులు వీళ్ళందరూ కూడా సీట్లు రానాళ్ళు కాదు, మొత్తం అందరూ ఆయన మీదే ధ్వజం ఎందుకు ఎత్తుతున్నారు? మమ్మల్ని బలి తీసుకున్నాడు, వాళ్ళ వారసుల కోసం మమ్మల్ని బలి పెట్టాడని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఎవరిని? ధనుంజయ రెడ్డిని సజ్జల్ని, మీ వారసులు బాగుండాలి, మాకు టికెట్లు లేకుండా పోవాలా అని చెప్పి.
అవును,
అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆయన ప్రెస్ రిలీజ్ చేశాడు నిన్న ఇవాళ, 1000 కోట్లు వసూలు చేశాడు సజ్జల రామకృష్ణారెడ్డి అని. అరే టీచర్ల బదిలీలు
1200 కోట్లు, 1200 పోస్టులకి
1400 పోస్టులు, ఒక్కొక్కటి దగ్గర 5 లక్షలు అంట.
అదే.
అరే పంతుళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవటం అంటే వాళ్ళు ఏదో పిల్లలకు చదువులు చెప్పుకుని, వాళ్ళు ఏదో వచ్చిన జీతాలు ఒక రూపాయి రూపాయి పొదుపు చేసుకుని, వాళ్ళు ఏదో ఒక పోస్ట్ ఎక్కడో అడుగుతారు, వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే ప్లేస్, వాళ్ళు రావటానికి పోవటానికి. ఆ పోస్ట్ ఇవ్వడం కోసం నువ్వు 5 లక్షలు ఒక్కొక్క పంతుల దగ్గర డిమాండ్ చేస్తావా? టీచర్లు గతంలో ఉండేది సతీష్ ఏంటి, ఇలాగే కాంగ్రెస్ హయాంలో తెలుగుదేశం పుట్టక ముందు ఏం జరిగేది, బదిలీల్లో వసూళ్లు చేసేవాళ్ళు. అప్పుడు నీకు మండలాలు లేవు, సమితి ప్రెసిడెంట్లు ఉండేవాళ్ళు, బ్లాక్ అనేవాళ్ళు అనమాట. ఆ సమితి ప్రెసిడెంట్లు వీళ్ళందరి దగ్గర తినేవాళ్ళు, వసూలు చేసి వాళ్ళకి పోస్టులు ఇచ్చేవాళ్ళు. మళ్ళా ఆ కల్చర్ తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు ఏం చేశాడంటే కౌన్సిలింగ్ పెట్టాడు. సీనియారిటీ, వాళ్ళ మార్కులు, వాళ్ళ యొక్క ఉత్తీర్ణత శాతం ఎంత ఉంది, వీటన్నిటిని బట్టి ఒక షీట్ ఒకటి తయారు చేసి అప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు అడిగిన పోస్టులు ఇస్తూ ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా జరిగితే ఇప్పుడు ఇదేం పరిస్థితి? పంతుళ్ళ దగ్గర 5 లక్షలు తీసుకోవటం ఏంటి? ఇప్పుడు అచ్చెన్నాయుడు 1000 కోట్లు వసూలు చేశాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఇవే అన్నమాట. ఇలా వసూలు చేసిన డబ్బంతా ఎక్కడ పూలప్ చేస్తున్నారు? ఎవరెవరి వాటాలు ఎంత?
అవును,
ఇప్పుడు రజనీ అది 6.5 కోట్లకు అమ్ముకుందంటే అందులో 3.5 కోట్లు ఇచ్చారంటే మిగతా 3 కోట్లు ఎవరి వాటా?
సజ్జల రామకృష్ణారెడ్డి వాటా అనుకో.
అది ఎగనామం పెట్టారా? అంతే కదా, అందుకే కదా ఇవ్వలేంది.
పుత్తూరు మున్సిపల్ చైర్మన్ ఆమెమో 40 లక్షలకు అమ్ముకుంది. అందుట్లో 29 ఇస్తాం, మిగతా మాకు సంబంధం లేదంటే అది ఎత్తింది ఎవరు? ఇప్పుడు ఇలా మంత్రులు, మహిళా మంత్రులు ముంచేశారన్నమాట.
అంటే వీళ్ళు
ఇప్పుడు ఆమె ఎవరు, ఇంకొక ఆమె ఉంది ఉషశ్రీ చరణన్, ఎవరు ఆమె? మహిళా మంత్రి.
చెరువులను మింగేసే మంత్రి.
ఆహామో కొండలు చెరువులు పెద్ద రిసార్ట్ అక్కడ డెవలప్ చేసి నువ్వు చూసుంటావు, వందల ఎకరాలు. చంద్రబాబు హయాంలో సుజలాన్ అనే పవర్ ప్లాంట్కి ఇచ్చిన భూముల పైన కూడా కన్నేశారు.